Hi friends, welcome back to our channel. మనం అంతరిక్షం గురించి చాలానే వింటూ ఉంటాం, కానీ ఒక్కొక్క ఫ్యాక్ట్ వింటే మనలోనే క్యూరియాసిటీ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఈరోజు ఇవాళ వీడియోలో ఒక అద్భుతమైన ఇరవై ఐదు ఫ్యాక్ట్స్ అనేవి నేనైతే మీ ముందుకు తీసుకువచ్చాను. ఇవన్నీ వినగానే నిజంగా మీ మైండ్ బ్లోయింగ్ అవుతుంది. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది కంప్లీట్లీ ఫ్రీనే, ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లో పనిచేస్తుంది. కనుక ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Okay, now get back to the video. ఇప్పుడైతే మనం ఆ ఇరవై ఐదు ఫ్యాక్ట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారిగా తెలుసుకుందాం. ఈ ఇరవై ఐదు ఫ్యాక్ట్స్లో మీకు ఆల్రెడీ ఎన్ని రకాల ఫ్యాక్ట్స్ అనేవి ఆల్రెడీ ముందుగానే తెలుసు, డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్, సూర్యుడిలో ప్రతి సెకండ్కి ఆరు వందల టన్నుల హైడ్రోజన్ అనేది హీలియంగా మారుతుంది. సెకండ్ వన్, ఒక న్యూట్రాన్ స్టార్లో నుంచి ఒక టీ స్పూన్ తీస్తే అది భూమి మీద బిలియన్ టన్నుల బరువుకు సమానంగా ఉంటుంది. నెంబర్ త్రీ, స్పేస్లో శబ్దం అనేది పాకదు, ఎందుకంటే అక్కడ గాలి అనేది ఉండదు కాబట్టి. నెంబర్ ఫోర్, వీనస్లో ఒక రోజు అక్కడ ఒక సంవత్సరానికంటే చాలా ఎక్కువగా ఉంటుంది. నెంబర్ ఫైవ్, బ్లాక్ హోల్ దగ్గర టైం అనేది దాదాపుగా స్లో అయిపోతుంది, ఎందుకంటే రిలేటివిటీ కారణంగా. నెంబర్ సిక్స్, ఆస్ట్రోనాట్స్ అనేవారు స్పేస్లో ఉంటే వాళ్ళ హైట్ అనేది టూ ఇంచెస్ వరకు పెరుగుతుంది, ఎందుకంటే మైక్రోగ్రావిటీ వల్ల. నెంబర్ సెవెన్, శనిగ్రహం డెన్సిటీ నీటి కంటే తక్కువ, అంటే ఆ గ్రహాన్ని నీటిలో పెట్టామనుకోండి తేలిపోతుంది. నెంబర్ ఎయిట్, ప్రతి సంవత్సరం కూడా యూనివర్స్లో కొత్త గెలాక్సీలు పుడతాయి అనేసి మన శాస్త్రవేత్తల యొక్క అంచనా ఉంది. నెంబర్ నైన్, సూర్యుని కాంతి కిరణాలు భూమిని చేరడానికి ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పడుతుంది. చదువుకుంటున్న వాళ్ళకైతే ముందుగానే తెలుసు, మీలో కొత్తగా ఎవరు తెలుసుకుంటున్నారో డెఫినెట్లీ కామెంట్ చేయండి. నెంబర్ టెన్, స్పేస్లో స్మెల్ ఏ విధంగా ఉంటుందో తెలుసా? స్పేస్కి వెళ్ళిన ఆస్ట్రోనాట్స్ చెబుతున్నారు grilled meat and hot metal వాసనలాగా ఉంటుందని వారైతే చెబుతున్నారు. నెంబర్ లెవెన్, మన మిల్కీ గెలాక్సీలో కనీసం వంద బిలియన్ నక్షత్రాలు అనేవి ఉంటాయి. మీలో ఎంతమందికి ముందే తెలుసు? నెంబర్ ట్వెల్వ్, బ్లాక్ హోల్ దగ్గర ఈవెంట్ హోరిజన్ దాటితే కాంతి కూడా బయటకు అనేది రాదు. నెంబర్ థర్టీన్, యూనివర్స్లో ninety five percent dark matter plus dark ఎనర్జీతో నిండుంది. మనం చూసేది కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే. నెంబర్ ఫోర్టీన్, స్పేస్లో ఒక డైమండ్ ప్లానెట్ ఉంది, దాని పేరు fifty five cancri. Number fifteen, oort cloud అనే ప్రాంతంలో బిలియన్ల కొద్దీ కమెట్స్ అనేవి ఉంటాయి. నెంబర్ సిక్స్టీన్, సూర్యుడిలోని న్యూక్లియర్ రియాక్షన్స్ అనేవి ప్రతి సెకండ్కి హిరోషిమా బాంబు కంటే టెన్ మిలియన్ టైమ్స్ ఎక్కువ ఎనర్జీ రిలీజ్ చేస్తాయి. నెంబర్ సెవెంటీన్, స్పేస్లో కూడా నీటి మంచు అనేది కనిపిస్తుంది, కానీ అంత డ్రైగా మాత్రం కనిపించదు, కొంచెం డ్రైగా మాత్రమే కనిపిస్తుంది. నెంబర్ ఎయిటీన్, ఒక నక్షత్రం అనేది ఎక్స్ప్లోడ్ అయితే దాన్ని సూపర్నోవా అంటారు. అది బిలియన్స్ ఆఫ్ టైమ్స్ చాలా బ్రైట్గా ఉంటుంది. నెంబర్ నైన్టీన్, బ్లాక్ హోల్స్ కూడా కలిసిపోతాయి. దాన్ని లిగో అనే సైంటిస్టులు రికార్డ్ చేశారు. మీరు ఎంతమంది ఈ విషయాన్ని కొత్తగా తెలుసుకుంటున్నారు? నెంబర్ ట్వంటీ, భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రం Proxima Centauri four point two four light years దూరంలో ఉంది. నెంబర్ ట్వంటీ వన్, చివరగా ఫైవ్ ఫ్యాక్ట్స్ అనేవి తెలుసుకునే ముందు వీడియోని ఇక్కడ దాకా చూస్తుంటే మాత్రం మీకు వీడియో ఎంతో కొంత నచ్చుంటుంది. నచ్చితే అలా చూసి వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం డెఫినెట్లీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి. Okay, number twenty one, international space station speed అనేది ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్స్ పర్ అవర్ అనమాట. కేవలం తొంభై నిమిషాల్లోనే భూమి చుట్టూ తిరిగి ఒక రౌండ్ అనేది పూర్తి చేస్తుంది. నెంబర్ ట్వంటీ టూ, మార్స్లో ఒలింపియన్స్ మాన్స్ అనే భారీ అగ్నిపర్వతం ఉంది. ఇది ఎవరెస్ట్ శిఖరం కన్నా మూడు రెట్లు పెద్దగా ఉంటుంది. నెంబర్ ట్వంటీ త్రీ, మన భూమిలో చంద్రుడి వలనే సముద్రంలో టైడ్స్ అనేవి వస్తాయి. ఇది భూమిలో జీవనానికి చాలా ముఖ్యమైనదిగా పనిచేస్తుంది. నెంబర్ ట్వంటీ ఫోర్, స్పేస్లో వంద మిలియన్ బ్లాక్ హోల్స్ ఉన్నాయని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. Finally last one twenty five, చివరి ఫ్యాక్ట్ తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి మీరైతే మిస్ అవ్వకుండా ఉంటారు కనుక ఏమాత్రం స్కిప్ చేయకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Okay, finally last one twenty five, universe అనేది ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది, అంటే పెరగబోతుంది అనమాట. మరికొన్ని బిలియన్ల సంవత్సరాల తర్వాత గెలాక్సీలు అనేవి కనిపించకపోవచ్చు. Finally friends, twenty five facts అనేవి మీలో ఎంతమందికి ఈ ఫ్యాక్ట్స్ అనేవి ముందుగానే తెలుసు, ఎంతమంది కొత్తగా తెలుసుకుంటున్నారో డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా ఇలాంటి వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ తప్పనిసరిగా మిస్ అవ్వకుండా ఉండడానికి డెఫినెట్లీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఫాలో అయిపోండి. ఓకే, అండ్ పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ఆల్ పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye bye.